తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటున్నారు. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కుక్కలు మొరుగుతున్నాయి, ఓ రేంజ్లా మొరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అవి మామూలుగా లేవు, వాటి సంగతి ఏందో ఒకసారి చూద్దాం. దానికంటే ముదుగాలు ఇగో గీ చిత్రాన్ని చూసి ఏమో మొరుగుతున్నాయి. గీడొక ఫోటో కనబడుతున్నదా? మీ అందరికీ తెలుసు, బీఎస్పీ పార్టీకి సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇక ఈయన గురించి అబ్బబ్బబ్బబ్బా ఎంత ఘోరం అంటే ఇక మామూలు కాదు అసలు. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను మాత్రం ఇక సోషల్ మీడియాలో కాదు, ఏకంగా ఆఫీసర్లు కూడా ఓర్వలేకపోయే పరిస్థితి వచ్చిపోయింది, ఓర్వలేని పరిస్థితి కూడా వచ్చింది. చూపెడతా ఒక్కొక్కటి అన్ని నిజాలు పట్టుకొస్తాను. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను వీళ్ళు ఏ విధంగా మోసం చేద్దాం అనుకుంటున్నారు, ఎట్లెట్లా మోసం చేస్తారు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. ఏం లేదు, వీళ్ళు బట్టగాల్చి మీదేస్తారు సన్నాసులు. ఒక్కొక్కడికి పని ఆపాట. ఏమన్నంటే అదే వేరే పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు. మరి ఈ మేధావులందరూ ఎందుకు సపోర్ట్ చేస్తారు ఏం కథను? రైట్. ఇది ఆకునూరి మురళి గారండి, మాజీ ఐఏఎస్ ఆఫీసర్, రిటైర్డ్. ఏమని పెట్టిందంటే ఒకసారి పోస్ట్ చూడండి. ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కావడం లేదు ఆర్ఎస్పీ గారు. గత 2 సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ పార్టీ మీద చెప్పినవన్నీ తప్పులే అయినట్టేనా? అప్పుడు దుర్మార్గుడిగా కనిపించిన kcr ఇప్పుడు హీరో అయ్యిండా? Wait this, RS Praveen Kumar గారికి చిన్న రిక్వెస్ట్. అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రధాని నరేంద్ర మోడీని కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మన ఎవరు ఆకునూరి మురళి గారు కానీ రకరకాలుగా అందరూ ఇప్పుడు ఏంది ఒక విషయాన్ని చెప్తున్నారు కానీ మీకు క్లారిటీ ఇస్తున్నా. ఆనాడు ఇదే ప్రధాని నరేంద్ర మోడీని kcr కలిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పిండు కదా. మరి ఈరోజు revanthreddyను ప్రధాని నరేంద్ర మోడీ కలిసిళ్ళు అంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటేనా? ప్రశ్నకు సమాధానం చెప్పాలి. అంటే మీరు ఖచ్చితంగా కూడా నాడు చెప్పిండు కదా, ఇదే revanthreddy నోటి నుండి మాట వచ్చింది కదా, మరి దాని గురించి కూడా చెప్తే బాగుంటుంది అంటున్నారు తెలంగాణ సమాజం. చెప్పండి సార్, దీని గురించి చెప్పండి. నేను ఎందుకు అంటే దాని విషయంలో చాలా క్లారిటీగా కూడా ఈ తెలంగాణ సమాజానికి తెలవాలి కాబట్టి చెప్తున్నా. మరి గత 2 సంవత్సరాలుగా బీఆర్ఎస్ మీద చెప్పినవన్నీ తప్పుడు ఆరోపణలేనా? ఇగో ఇక్కడ లైవ్ ఫోటోనే కనబడుతుంది. అంటే revanthreddy కూడా kcr మీద తప్పుడు ఆరోపణలేనే చేసినట్ట. నెంబర్ 1. ఎవరికి అప్పుడు దుర్మార్గుడిగా కనబడిన kcr ఇప్పుడు హీరో అయ్యిండా? ఎట్లా అయ్యిండు అంటే చెప్తానా. ఏ పల్లకెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ ఇంటికెళ్ళినా, ఏ పొలంకెళ్ళినా, ఏ చిలకలకెళ్ళినా, ఏ వాగుల దగ్గరికి వెళ్ళినా, ఏ చెరువుల దగ్గరికి వెళ్ళినా, ఏ రిజర్వాయర్ల దగ్గరికి వెళ్ళినా kcr విలువ తెలుస్తున్నది కాబట్టి హీరో అయిండు. నీళ్లు అదే kcr ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు ఇదే తెలంగాణ రాష్ట్రంలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాళేశ్వరం నుంచి అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ రిజర్వాయర్లు, కాలువలు, కెనాళ్ళు అన్నిటితోని తెలంగాణ ప్రాంతం నీళ్లతో కలకలలాడేది. ఎండాకాలంలో మత్తళ్ళు పోసేది. అందుకే హీరో అయిండు.
గాడిద మీద ఎక్కినా పర్వాలేదు, కానీ గాడిద మీద ఎక్కి అయినా పర్వాలేదు, మీరు ఎంపీ అవ్వాల్సిందేనా? గాడిదైంది మీకు, గాడిదైంది. ఎందుకు గాడిదైంది? ఇగో ఈయన ఓటుకు నోటు కేసులో దొంగుంటాడు, ఈయన మాత్రం మంచోడైండు మీకు. డిసెంబర్ 9వ తారీఖున రైతు రుణమాఫీ చేస్తాడు, అయినా మీకు మంచోడైపోయాడు. మెగా డిఎస్సి చేస్తా అన్నాడు, అది అయినా మంచోడైపోయాడు. 6 గ్యారంటీలను చట్టబద్ధత కల్పిస్తా అన్నాడు, అయినా మంచోడైపోయాడు. మరి వీటికి సమాధానం చెప్పండి సారు. ఆటో డ్రైవర్లు నెలరాలిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మరి అది కనబడతలేదా? ఆఖరికి వీళ్ళ సొంత నియోజకవర్గంలో ఎడవేండు, ఇగో సీఎం రేవంత్ ఇలాకాలో కాకీల దౌర్జన్యకాండ. మరి దీని గురించి చెప్పాలి, దీని గురించి చెప్పండి. ఆకునూరి మురళీ సార్, నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇగో సేవాలాల్ జయంతిలో పాల్గొన్న ముగ్గురిని చావబాదిన కొడంగల్ ఎస్ఐ భరత్ రెడ్డి ఇప్పుడు రమ్మన్ రా మీ సేవాలాల్ను అంటూ కొట్టిన బూతులు తిట్టిన ఎస్ఐ. ప్రాణాపాయ స్థితిలో యువకుడు దశరథ్ నడవలేని స్థితిలో మంచానికే పరిమితం. న్యాయం కోసం ఎదురు చూస్తున్న బాధిత కుటుంబాలు నాకు బువ్వ ఎవరు పెడతారంటూ దశరథ్ తల్లి కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు చెప్పండి మురళీ సార్, నా పేరు రంజిత్, నేను YRTV నుంచి మాట్లాడుతున్నా. మీకు క్లారిటీ కావాలంటే సాక్ష్యం నా దగ్గర ఉన్నది, మీరు వస్తానంటే నేను తీసుకెళ్తాను. తెలంగాణలో 3 నెలలుగా కాకీల రాజ్యం నడుస్తుంది. కాకీల రాజ్యం అనే కంటే కాకీల గూండాయిజం అంటే సరిగ్గా సరిపోతుందేమో. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 4 రోజులకే దేవరకొండ నియోజకవర్గంలో లాకప్ డెత్లో అరాచకాలు. పాపం ఇది మన ఎవరో ఆకునూరి మురళీ సార్ కనబడది. ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి revanthreddy సొంత నియోజకవర్గం కొడంగల్ అదే గిరిజన బిడ్డను స్టేషన్లో పెట్టి చావబాదారు. కాళ్ళు పట్టుకుని వేడుకున్నా వినలేదు. వారి కుల దైవమైన సేవాలాల్ మహారాజును కించపరిచేలా మాట్లాడుతూ బూతులు తిడుతూ రావణకాండ కొనసాగించారు. ఇంత జరిగినా ఇప్పటి వరకు ఆ పోలీసుల మీద చర్యలే లేవు. ఇప్పుడు చెప్పండి సార్ మురళీ సార్, ఇప్పుడు చెప్పండి, మీరు ఇక్కడ ట్వీట్ చేశారు కదా, గాడిద మీద ఎక్కైనా పర్వాలేదు మీరు ఎంపీ అవ్వాల్సిందేనా అన్నారు కదా. మరి ఇక్కడ గాడిదనా కొడుకు లెక్క ఒక పేద బిడ్డను, ఒక ఎస్టీ బిడ్డను కొడుతున్నాడు సార్. ఎక్కడున్నారు సార్ మీరు? చెప్పండి సార్ మురళీ సార్, మీరు చెప్పండి. మీ అంత చదువు చదవలే, మీ అంత నాలెడ్జ్ నాకు లేదు. నాకున్నది ఎంత? ఓ ఆవగింజంత. ఆ ఆవగింజంతలో నిజాలు తెలుసు కాబట్టి, నిజాలను చూస్తున్నాం కాబట్టి, జీర్ణించుకుంటున్నాం కాబట్టి అడుగుతున్నాం. ఈ బిడ్డకు ఎవరు న్యాయం చేయాలి? ఈ తల్లికి ఎవరు బువ్వ పెట్టాలి? ఆ పిల్లల పరిస్థితి ఏంది? ఇంత చావబాధ ఏంది కదా, నడవలేని పరిస్థితులలో ఉన్నారు కదా. తెలంగాణలో 100కు 1,00,000% పోలీసుల రాజ్యం నడుస్తుంది. అరే వీడియోలు చేస్తే పోలీసుల నుండి వచ్చి కంప్లైంట్ చేసి వీడియోలు డిలీట్ చేపిస్తున్నారు. మళ్ళీ దాన్ని షార్ట్ చేస్తాడు, ఎవరో తెలియదు అనామకుడు, వాడు వస్తాడు, వాడు వేస్తాడు, పోతాడు. చెప్పండి సార్ మురళీ సార్, ఆకునూరి మురళి గారు, మీరు ఎక్కడున్నా ఇదే జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగినప్పుడు మీరు స్పందించలేదేం?
అదే మా సహచర మీడియాకు సంబంధించిన ఇంకో మిత్రుడు నాగేందర్ రెడ్డి అనుకుంటా, ఆయన మీద జరిగినప్పుడు స్పందించలేమే? ఆఖరికి నా మీద తప్పుడు కేసులు జరుగుతూ ఉంటే స్పందించరేం? చిలక ప్రవీణ్ మీద దాడి జరిగితే స్పందించరేం? చెప్పండి. శ్రీనివాస్ రెడ్డి మీద ఆ అక్రమ కేసులు బనాయిస్తే స్పందించరేం? మీకు గాడిద గుర్రాలు అనిపించినాయా? మీ స్వార్థ రాజకీయాల కోసం మా ప్రాణాలు పోతుంటే ఆడ గూకొని ట్వీట్లు చేసుకుంటా ఏదో అంట kcr అట గాడిదైంద, ఆ పార్టీ గాడిదైందట ఈ చెప్తాండి. ఇక మీరు ఏ స్వార్థం కోసం రాజకీయం చేస్తున్నారు? ఎవరి హక్కుల కోసం మీరు పనిచేస్తున్నారు? కాదా revanthreddy కోసం కాదా? వీళ్ళ సొంత నియోజకవర్గంలో జరుగుతూ ఉంటే ఏడున్నారయ్యా మీరు? పేరుకు ఐఏఎస్లు ఐపీఎస్లు ఏ అయిపోతుందా? అయిపోగానే అయిపోతుంది. ఇక మీ ఇష్టం, ఏదైనా మాట్లాడచ్చు. ఆఫీసర్ అయినంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. మరి దీనికి ఎవరు పోవాలి? రోజు రాస్తున్న అన్నదాతలు చచ్చిపోతారు, రారి పోదాంపా. మీది అదేంది జాగోరే బస్సు పెట్టింది, నేనే కదా మిమ్మల్ని మాట్లాడించింది, ఇప్పుడు పోదాం పారు రైతుల దగ్గరికి. ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు, పోదాం పాండి సార్. కాకీలు ఇష్టం వచ్చినట్టు కొడితే మొన్న లాకప్ డెత్, ఇవాళ ఈ అరాచకం, పోదాం పారి. నా మిత్రుడు శంకర్ను నోట్లో నుంచి రక్తం కక్కుతా ఉంటే ఓ జర్నలిస్ట్ మీద దాడి జరుగుతూ ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యం చీకటి రోజు నన్ను అడిగితే. ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందా? ఏంది మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పార్టీ ఏంది కలిసి పార్టీలో కూడా జేనుగాలే కండో కప్పుకోలే, ఇద్దరు పొత్తులో భాగంగా ముందుకు సాగుతూ ఉంటే ఇగో ఇట్లా ట్వీట్ చేస్తాడండి. రేపు బీఆర్ఎస్ కేంద్రంలో ఎవరికి సపోర్ట్ చేస్తుందో మీకు తెలియదా? బీఆర్ఎస్ ఎవరికి సపోర్ట్ చేస్తుందో మీకు తెలియదా? మరి మీరు మాట్లాడే మాటలంతా నేను revanthreddy కోసమే అంట, మీరు ఓకే అంటారా? బహిరంగంగా ఒక ప్రకటన చేయండి, మీరు చేసే ప్రతి వ్యాఖ్య కూడా కాంగ్రెస్ తోడ్పాటు కోసమే మీరు చేస్తున్నారని చెప్పండి. మీరు నిజంగా ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరే కదా, మీరు ఉద్యోగం చేసిండు కదా, ఒక జర్నలిస్ట్ మీద దాడి జరుగుతూ ఉంటే ఎందుకు స్పందించలే? ఇది మాత్రం వద్దు. ఇక ఇక్కడ ట్వీట్లు చేస్తారు. ఇగో ఇంకొక విషయం, రాజ్యాంగాన్ని ఎవరు రద్దు చేస్తున్నారో మీకు తెలియదా? ఏ రాజ్యాంగం ఉంది తెలంగాణలో? పోలీసుల రాజ్యం ఉంది, గూండాల రాజ్యం ఉంది, రౌడీల రాజ్యం ఉంది. ప్రజాస్వామ్యం ఉన్నదా? ప్రజాస్వామ్యం ఉన్నదా సారు? ఇక్కడ టీఎస్పీఎస్సి మేము వచ్చిన 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్తారు. మీరు గొప్ప మేధావి కదా, మరి టీఎస్పీఎస్సి ఇక్కడ ఎగ్జామ్ ఎప్పుడు పెట్టింది? నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చింది? పరీక్షలు ఎప్పుడు పెట్టింది? ఇవన్నీ ఒకసారి మాట్లాడదాం రండి సార్, చెప్పండి మరి. రాజకీయాలలో విలువలు ఉండవనే వాదనను మీరు కూడా అనుకరిస్తారా? మీరు కూడా అనుకరిస్తారు? రాజ్యాంగం ఏంది రాజకీయాలలో విలువలు ఉండవనే వాదన? ఏడ విలువలు నాకు చెప్పురు ఒకసారి. భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలలో కూల్చుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదో మీ అందరికీ తెలుసు.
ఇవాళ kcr ఏం తప్పు చేసిండని? అన్యాయం పోలీస్ బాస్ కరెక్ట్ కాదు మీ స్టెప్. యువత ఇంకా ఎవరిని నమ్మరు, మిమ్మల్ని మీ రాజకీయాలను చూసాక సారీ మిస్టర్ ఆర్ఎస్పీ బిఎస్పీ అని పెట్టిళ్ళు. అవును, మీకు కూడా మా తరపున వైఆర్టీవీ తరపున సారీ అయిపోయింది. మేము కూడా చెప్తాం ఆకునూరి మురళి గారికి సారీ అయిపోయింది. ఇంకేం సపరేట్ కుక్కూరి. ఇవన్నీ కనబడాయి పాపం ఆకునూరి మురళి సార్కు, ఇవన్నీ కనబడాయి. ఇగో ప్రజాపాలనలో.